ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో డిసెంబర్ చివరి ఆదివారం ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని అన్ని శక్తి కేంద్ర పరిధులలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముసునూరు శక్తి కేంద్ర పరిధిలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వన్ నాట్ ఎయిటవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ముసునూరు శక్తి కేంద్ర పరిధిలో వీక్షించడం జరిగిందని తెలిపారు.
సహజ సిద్ధమైన పద్ధతుల్లో దారుఢ్యాన్ని పెంచుకోవడం అంటే నాకు ఇంకా ఇష్టం. నాకైతే ఫ్యాన్సీ జిమ్స్ కంటే బయట ఈత కొట్టడం.
భారత్ మాతా కీ జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని ఇరవై ఐదు శక్తి కేంద్రాల్లో కొన్ని బూత్ కమిటీల్లో వారి వారి ప్రాంతాల్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన్ కీ బాత్ అంటే మనసులోని మాట. భారత ప్రధాని గౌరవనీయులైన మాన్యశ్రీ నరేంద్ర మోదీజీ మనసులోని మాటని ఈ యొక్క ప్రతి నెల ఆఖర ఆదివారం పదకొండు గంటల ఉదయం పదకొండున్నరకి తెలుగులో అనువాదంలో డిడి ఎయిట్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, భారతీయ జనతా పార్టీ అభిమానులు, సానుభూతి పరులు, అలాగనే కేంద్ర ప్రభుత్వ అభిమానులు, మోడీ గారి అభిమానులు అందరూ కూడా ఈ యొక్క మన్ కీ బాత్ని వారి వారి నివాసాల్లో ఉండి దూరదర్శన్ల ద్వారా వీక్షించడం జరుగుతుంది. ఎక్కువ మంది ఈ మన్ కీ బాత్ ఎప్పుడు వస్తుందా, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం చెప్తారా, ఎవరిని వెలుగులోకి తీసుకొస్తారా, ఏ క్రీడల్ని వెలుగులోకి తీసుకొస్తారా, ఎక్కడ అడుగు ఎక్కడ అడుగుబడిన కళలను కానీ, మంచి సబ్జెక్టు ఉన్న విషయాల్ని రైతుల విషయంలో కానీ, క్రీడల విషయాల్లో కానీ, విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, అలాగనే కళాకారుల విషయంలో కానీ, నైపుణ్యత కలిగిన వ్యక్తుల విషయంలో కానీ, యువత గురించి, మహిళల గురించి అనేక విషయాల్ని మనకి తెలియజేస్తూ ఈరోజు దేహదారుఢ్యం గురించి, ఎవరైతే దేహదారుఢ్యం కలిగి ఉంటారో, మానసిక దారుఢ్యం కలిగి ఉంటారో వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు.
అక్షరాలను రియల్ టైం ట్రాన్స్లేషన్లో వింటారు, ఊహించగలుగుతారు. ఎప్పుడైతే ఈ సాంకేతిక పరిజ్ఞానం మన పాఠశాలల్లో,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనేక విషయాల్ని మనకు తెలియజేయడం జరిగింది.
మన ఆసుపత్రుల్లో, మన న్యాయస్థానాల్లో విస్తృత స్థాయిలో ఉపయోగించడం మొదలవుతుందో
ఈ సందర్భంగా మున్సునూరులోని భారతీయ జనతా పార్టీ కార్యకర్త మందా కిరణ్ కుమార్ గారి నివాసంలో ఈ యొక్క శక్తి కేంద్ర లో మేము బూత్ కమిటీ అధ్యక్షులు కొంతమందితోటి ఈరోజు ఇక్కడ సమావేశం జరిగి ఈ యొక్క మన్ కీ బాత్ని వీక్షించడం జరిగింది.
అప్పుడు ఎంతో కొంత మార్పు వస్తుంది కదా.
ఈ సందర్భంగా ముసునూరులో మన మందా కిరణ్ కుమార్ గారి నివాసంలో ఈ యొక్క శక్తి కేంద్రంలో మేము సమావేశం అయ్యి వీక్షించడం జరిగింది.
నేను ఈనాటి యువతరానికి విన్నపం చేస్తున్నాను, రియల్ టైం అనువాదానికి సంబంధించిన ఏఐ ఉపకరణాలను ఇంకా నిర్మించండి,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చే సందేశాలని మన్ కీ బాత్లో తప్పకుండా వీక్షించి మనం అందరం కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాటిని వంద శాతం దోషరహితంగా మార్చండి. మిత్రులారా, మారుతున్న కాలంలో మనం మన భాష.
ధన్యవాదాలు.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.